మిత్రులు, పెద్దలకి అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కొన్ని విషయాలు మనం జ్ఞానం సంబంధించింది, భక్తి, ఈ కొంచెం నాలెడ్జ్ ఈ యొక్క భాగాల్లో, ఈ యొక్క సీరియల్లో మనం పదహారో భాగంలోకి వచ్చాం. దీంట్లో అసలు భక్తి, జ్ఞానము ఇవన్నీ మిక్స్ అయి ఉంటాం. మధ్యలో కొంచెం ఈ సంస్కృతి మీద రావటం, దాని నుంచి చరిత్ర కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. దాంట్లో ఈ యొక్క ఇన్ని వేల కులాలు రావటం, ఈ నాలుగు కులాలు ఇవన్నీ కూడా మనం చర్చించడం జరిగింది. కాబట్టి ఎవరికి ఏ కులాల్లో కూడా ఉపకులాలు ఉంటూనే ఉన్నాయని చెప్పుకున్నాం. దాంట్లో వర్గాలు మళ్ళీ ఉంటున్నాయి అని చెప్పుకున్నాం. అట్నే మరి ఈ ఎస్సీ ఎస్టీ వారిలో కూడా ఉపకులాలు చాలా ఉన్నాయని చెప్పుకున్నాం. మళ్ళీ వాళ్ళలో కూడా కొంచెం వివక్ష గురైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో వాళ్ళే వివక్ష గురైన వాళ్ళు ఉన్నారు. మరి ఆ ఎట్లా చాలా అది కూడా కొంచెం వాళ్ళలో వాళ్ళలో వాళ్ళని దూరం పెట్టుకునేటువంటి వివక్ష కూడా ఉంది. ఇప్పుడు వీళ్ళలో ఎట్లా ఉందో మిగతా కులాల్లో, ఆ కులాల్లో కూడా వాళ్ళు ఇంట్లోకి రానికుండా, ఇంట్లోకి వచ్చి మంచిని పోయమంటే కూడా బయట పెట్టుకుని పోసినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా వాళ్ళ దాంట్లో ఉపకులాల్లో వాళ్ళు వాళ్ళకి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా సరే, ఎవరిలో ఉన్నా కూడా ఏంటంటే ఈ మొత్తం కూడా ఈ సంబంధమైనటువంటి దురాచారాలన్నీ కూడా పోవాల్సిందే, మంచివి కావు. కాబట్టి మానవత్వమే కులం అనేటువంటి విషయం మనకి పెద్దలు చెప్పేవాళ్ళు. కాబట్టి ఐక్యతగా ఉండి రావాల్సినటువంటి హక్కుల్ని రాబట్టుకోవాలి, అందరూ ఐక్యంగా ఉండాలి అని చెప్పి మనం అనుకోవాలి. అయితే ఇక్కడ కూడా మరి ఇప్పుడు జనరల్గా ఈ బ్రాహ్మణవాదం అనేది, బ్రాహ్మణులు అనే పాలన చాలా తగ్గింది. జనరల్గా చాలా కాలం నుంచి కూడా ఎక్కువగా నెక్స్ట్ శూద్రులు అని చెప్పుకునేటువంటి కొన్ని పెద్ద కులాల వారు ఎంటర్ అయ్యారు, వాళ్ళ రాజ్యాలు నడుస్తున్నాయి. మరి ఇప్పుడు జ జరుగుతున్న యుద్ధాలని కూడా వాళ్ళకిను దళితుల మధ్య జరుగుతున్నాయి, శూద్రులకిను దళితుల మధ్య జరుగుతున్నాయి. బ్రాహ్మణులు తప్పుకున్నారు. బ్రాహ్మణవాదం బ్రాహ్మణులు అంటారు కానీ ఎక్కడ కనిపిస్తుందండి? చాలా తక్కువ, చాలా తక్కువ. కాబట్టి ఈ మధ్య రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం కొన్ని మరి రాష్ట్రాల్లో కానీ గత కొద్ది కాలంలో కూడా చాలా చాలా విషయాలు జరుగుతున్నాయి, కొట్లాళ్ళు జరుగుతున్నాయి. దానికి మరి బ్రాహ్మణులు, మనుస్మృతులు, పరాశర స్మృతులు కూడా ఏమీ దాంట్లో రావు. వాళ్ళ సిద్ధాంతం వాళ్ళకనే ఉంది, వీరి సిద్ధాంతం వీళ్ళకి ఉంది, గొడవలు జరుగుతున్నాయి. అవి చట్టాలు చూసుకుంటూనే నడుస్తున్నాయి అనుకోండి. సరే, ఏదైనా ఇదంతా కూడా ఏంటంటే ఈ అసమానతలు, ఆర్థిక అసమానతలు, మరి వెనకబడి ఉండటం, వీటన్నిటి వలన కూడా వచ్చేటువంటి పరిస్థితులు కొన్ని అయితే, కొన్ని రాజకీయ పరంగా కూడా వాళ్ళు కొంత స్టేటస్ తీసుకోవడం, అలా ఆక్రమించుకోవాలి, వాళ్ళ వాళ్ళ యొక్క డామినేషన్ చూపించాలి అనేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా ఇదే విషయంలో కులాల విషయం అని చెప్పుకున్నప్పుడు ఒకప్పుడు ఈ అన్ని ఈ యొక్క స్వాతంత్ర సమయంలో కానీ స్వాతంత్ర తర్వాత కానీ కొన్ని కులాలు, ముఖ్యంగా బ్రాహ్మణ కులాలు కొంత అక్కడక్కడ ఎక్కువ కనిపించడం మొదలుపెట్టింది. ఎందుకంటే స్వాతంత్ర టైంలో ఫస్ట్ కాంగ్రెస్ సభలో స్వాతంత్రం కోసం పోరాటం ప్రారంభించుకునేటప్పుడు కాంగ్రెస్కి ఏర్పడినప్పుడు సభలో ఎక్కువ మంది తొంభై శాతం వరకు కూడా బ్రాహ్మణ సంబంధమైన వాళ్ళ ప్రతినిధులే ఉన్నారు. అది ఎక్కువ జమీందారులు వాళ్ళంతా కూడా దేశం స్వాతంత్రం కోసం అనేక రకాలుగా కష్టపడి వాళ్ళ ఆస్తులు రాసిచ్చి ఎక్కువ మంది బారిస్టర్లు లా చదువుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు. టంగుటూరి ప్రకాశం గారు పంతులు అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ ఆస్తులు రాసించి రాసిచ్చి దేశం కోసం స్వాతంత్రం కోసం చాలా కృషి చేసిన వాళ్ళు చాలామంది బ్రాహ్మణులే ఉన్నారు. మిగతా పది పది పర్సెంట్ ఇతర కులాల వారు ఉన్నారు ఆనాటి కాంగ్రెస్ సభలో. అయితే వీళ్ళు అలా అలా వచ్చి మరి ఈ రాజకీయాల్లో కొన్ని పార్టీల్లో పాతుకుపోయేసరికి వీళ్ళ మీద ఈ బ్రాహ్మణిజం బ్రాహ్మణుల మీద కోపం వచ్చింది కొంతమందికి. వచ్చి ఆ కులాల వారు ఏం చేశారంటే జస్టిస్ పార్టీ అనే ఒకటి స్థాపించుకొని ఆ జస్టిస్ పార్టీలో ఈ యొక్క బ్రాహ్మణులకు వ్యతిరేకంగా రావాలి అని చెప్పేసి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది, చెన్నైలో కొంతమంది కలిసి ఏర్ప ఏర్పాటు చేశారు. అది సరే చేసిన తర్వాత ఏమైందంటే సరే అట్లా నడుస్తుంది కొంతకాలానికి. మరి వాళ్ళ కృషి పరంగా ఈ యొక్క శూద్ర కులాలకు సంబంధించినటువంటి పెద్దలు వారి యొక్క రాజ్యాలు వచ్చినాయి, వాళ్ళ యొక్క పాలన వచ్చింది. చివరికి వచ్చి ఏమైంది, ఇంతగా బ్రాహ్మణుల్ని విమర్శించిన వాళ్ళు వాళ్ళ కులాలతో నింపేసుకున్నారు చట్టసభలు కూడా. ఇప్పుడంటే రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాలి, ఏదో ఓటు సంపాదించుకోవాలి అనే ఉద్దేశం ఏదో ఇస్తున్నారు. కానీ మా మా అంతవరకు కూడా మన ప్రాంతీయ పార్టీలో మొత్తం వాళ్ళ కులాలతో నిండిపోయి ఉండేవి, మొత్తం వాళ్ళ కులాలే. తర్వాత తర్వాత కూడా బ్రాహ్మణులకి ఇచ్చిన సీట్లు చాలా తక్కువ, చాలా తక్కువ, అసలు లేవని చెప్పాలి కొన్ని పార్టీలు అయితే. మొన్న మొన్న వచ్చిన ప్రాంతీయ పార్టీలు వాళ్ళు ఎవరో ఇచ్చారు కానీ లాంగ్ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలో బ్రాహ్మణులకి ఏం లేవు. కాబట్టి మనం బ్రాహ్మణవాదం అనుకోవటం ఇవన్నీ కూడా చాలా తగ్గిందని చెప్పుకోవాలి. అయితే ఈ జ ఈ జస్టిస్ పార్టీలో వచ్చిన తర్వాత బ్రాహ్మణులకి రాజకీయ వ్యవహారం తగ్గిందని చెప్పుకోవాలి. అట్లనే సినిమా మాధ్యమం ద్వారా కూడా వీళ్ళని కొంచెం పునాది వేశారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ గర్వం ఉంటుందని, వీళ్ళు పిసినారి వాళ్ళని, వీళ్ళు తిండిపోతులని, వీళ్ళకి తెలివితేటలు లేవని, పిరికి వాళ్ళని అని చాలా ఏమంటారు ఒక రకమైన రకరకాలైనటువంటి వాటితోటి సినిమా పరిశ్రమలో వీళ్ళకు ముద్ర వేశారు. వేసి మెల్లమెల్లగా ఈ రాజకీయాల నుంచి కానీ దీంట్లో కానీ రాకుండా వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకున్నారు. సరే ఏమైనా కూడా వీళ్ళు రకరకాల పిచ్చి వాళ్ళని, లత్తి వాళ్ళని, లేకపోతే తెలివి తక్కువ వేధాలని, ధైర్యం లేని వాళ్ళని, అందవికారంగా ఉంటారని, మూఢత్వంలో ఉంటారని, మూఢనమ్మకాల్లో ఉంటారని ఏదో కొన్ని ప్రచారాలు చేసి వాళ్ళైతే ఈ యొక్క రాజకీయాల నుంచి దూరం చేశారు. ఆ విధంగా దూరం అయిపోయారు చాలామంది బ్రాహ్మణులు కూడా. అయితే ఆ విధంగా వచ్చిన తర్వాత మరి పోనీ వాళ్ళు ఏమన్నా అందరికి అవకాశాలు ఇచ్చారా అంటే చెప్పుకున్నాం కదా, వాళ్ళ కులాలతో వాళ్ళు నింపుకోవడం మొదలుపెట్టారు. తర్వాత తర్వాత మళ్ళీ ప్రాంతీయ పార్టీలు కూడా పోటీలు వచ్చి లేదు మనం అందరం ఒక్కటే ఉంటే మన కులమే అంటున్నారని చెప్పి మరి రిజర్వేషన్ దాంట్లో కూడా చట్టసభల్లో కూడా కొంచెం తీసుకురావటం ఒక మేలు జరిగిందనుకోండి. ముఖ్యంగా అన్ని కులాల వారికి అవకాశం రావడానికి, ముఖ్యంగా దళితులకి అవకాశం రావడానికి కూడా చాలా అవకాశం ఏర్పడ్డాయి ఆ పరిస్థితులు. అయితే ఈనాటి సంఘంలో ఏంటంటే మనం ఇవన్నీ జరిగిపోయిన తర్వాత కూడా మరి ఏ మనిషి అయినా ఒక మంచి స్థాయికి వచ్చి కాస్త నిలబడి డెవలప్ అయ్యారంటే ఎవరో కొంతమంది ఎంతో కొంతమంది ఏదో రూపేణా సహాయం చేసి నిలబెట్టిన వాళ్ళు అయి ఉంటారు. ఏ మనిషి పైకి రావాలన్నా కూడా ఒక స్థితికి రావాలంటే గురువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా కూడా. అలానే కొంతమంది అడ్డుగా కూడా వచ్చి ఉంటారు, అడ్డుగా కూడా వస్తారు. బ్రాహ్మణుల్లోనే చాలామంది సహాయం చేసిన వాళ్ళు ఉంటారు, ఒక్కో టైంలో మరి అడ్డు తగిలిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నాకే జరిగింది అలా. ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు నేను పార్ట్ టైం ఖాళీగా ఉందంటే వెళ్ళాను. వెళ్తే ఆయన వాళ్ళు హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ పిలిపించారు నన్ను. పిలిపిస్తే నాకు డిగ్రీ అవి ఉన్నాయని చెప్పి వెళ్ళాను. ఆ సంబంధించిన విద్యార్హత ఉందని వెళ్ళాను. వెళ్తే దాంట్లో ఉన్న బ్రాహ్మణులందరూ నువ్వెందుకు వచ్చావు, మా యొక్క స్నేహితుడు ఉన్నాడు అని చెప్పి నా మీద పోరాటం చేసి వెళ్ళగొట్టారు. ఆ స్నేహితుడు ఎవరనుకున్నారు, ఆయన ఒక దళితుడు. ఆ దళితుడికి వీడికి స్నేహభావం ఉండటం వలన నన్ను వెళ్ళగొట్టారు. సరే మంచిది అనుకోండి. నేను బయటకు ప్రపంచంలోకి రావటం వలన నేను ఆ చిన్న పట్టణం నుంచి హైదరాబాద్ బయలుదేరి వచ్చి హైదరాబాద్లో చాలా ప్రపంచం చూశాను, చాలా రీసెర్చ్ డిగ్రీలు చేసుకున్నాను, మరి ఆ వైద్యం ఆయుర్వేదంలో కూడా కొంచెం చదువుకున్నాను. తర్వాత అవి కొంచెం రకంగా ప్రాక్టీసు, పేషెంట్లు అవి చేసుకుని తర్వాత తర్వాత మళ్ళీ అలా ఒక దారిలో పట్టడానికి, ప్రపంచం అంతా చూడటానికి కూడా అవకాశం దొరికింది. వారు వారు చేసిన మేలు అది. సరే, ఏదైనా కూడా ఏమవుతుందంటే ఇట్లా మనకి డెవలప్మెంట్ స్థాయిలో సహాయం చేసేవాళ్ళు ఉంటారు, అడ్డుపడే వాళ్ళు ఉంటారు. బ్రాహ్మణులు కానివ్వండి, అది ఏ కులమైనా కానివ్వండి, తప్పదు మనిషికి అనుభవాల్లో. కాబట్టి అట్లే సహాయం చేసిన వాళ్ళు మాకు ప్రొఫెసర్లు ఉన్నారు, మరి ఏదైనా తెలియకపోతే కాస్త పుస్తకాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక ఒక రూట్ చూపించిన వాళ్ళు ఉన్నారు. కష్టపడటం మన వంతు, ఎవరైనా రూట్ చూపిస్తారు, మనం కష్టపడాలి. కాబట్టి అన్ని కులాల్లోనూ మంచివారు ఉన్నారు, అన్ని కులాల్లోనూ చెడ్డవారు ఉండటానికి సహాయం చేసేవాళ్ళు ఉన్నారు అనటానికి ఒక ఉదాహరణ మాత్రం చెప్పాను అనుకోండి. నాకు మనకి ఎవరి మీద ఏం ద్వేషం ఏం లేదు, పరిస్థితులు అలా వచ్చినాయి, వాళ్ళు ధర్మం మాట్లాడారు, ఇంతకాలం ఆయన చేశాడు, మధ్యలో ఆయన మానగానే వచ్చావు ఎందుకు అన్నారు. సరే ఏమన్నా ఏం చేయమంటారంటే ఆయన వస్తాడేమో అంటే సరే నేను కూడా సర్లే నాకు కూడా ఈ గొడవలో పెద్ద ఏముంటుంది, మనం పర్మనెంట్ అవుతాయా ఏంటి పరిస్థితి ఏముంటుందిలే, పై చదువులకి వెళ్దామని చెప్పి నాకు కూడా నేను సంపాదించుకోవటం, రీసెర్చ్కి రావటం ఒక జరిగిపోయినాయి. అట్నే కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఏమిటి అంటే ఈ యొక్క ద్వేషం కాదు, ఒకరి మీద ఒకరికి ద్వేషాలు పెంచుకోవడం, ఒకరొకరి మీద ఈ పాత వెనక్కి రోజులకు వెళ్ళటం కాదు. ఏంటంటే మనువు, ఈ పరాశర మహర్షి, ఈ యొక్క వాళ్ళు రాసిన పుస్తకాలు ఏంటి మనకి ఇప్పుడు అనవసరం వాటితోటి నాకు అనిపిస్తుంది. వాటి నుంచి బయటపడ్డాం మనం, ఒక దారి అంటూ ఏర్పరచుకున్నాం, దాంట్లో మనం సక్సెస్ అవ్వాలి. రావాల్సినటువంటి హక్కులు ఏమిటి, వాళ్ళు ఎలా మిగతా వాళ్ళు ఎలా డెవలప్ చేసుకోవాలి విధానం మనం చూసుకోవాలి. అంటే క్రిమిలేయర్ ఒకటి ఉంది, దాని విధానం కూడా కొంచెం ఆలోచించాల్సిందే. ఆ క్రిమిలేయర్ గురించి కూడా ఒకప్పుడు ఒక మన ఈ సోనియా గాంధీ ప్రభుత్వంలో కూడా వాటిని లెక్కలు తీయమని, ఎంతమంది అసలు డెవలప్ అయ్యారు, అసలు అవుతున్నారా లేదా, ఉపయోగపడుతున్నారా లేవా, ఎంతమంది బాగా ఉపయోగపడ్డారు అనేటువంటివి ఏవో కొంచెం ఆ లెక్కలు తీయాలని ఆమె టైంలో ప్రయత్నం చేశారు. అది తర్వాత ఫెయిల్ అయిపోయింది, రాజకీయంగా విమర్శలు వచ్చింది. సరే దాన్ని ఎందుకంటే దానివలన అట్టడుగున్నటువంటి వాళ్ళు కొంతమంది దళితుల్లో వాళ్ళు మెరుగు కాలేకపోతున్నారు, బాగుపడలేక డెవలప్ కాలేకపోతున్నారు. ఎందుకంటే బాగుపడిన వాళ్ళే బాగుపడుతూ ఓ ధనవంతులుగా మారిపోతున్నారు, బీదవాళ్ళు బీదవాళ్ళుగానే ఉంటున్నారు. అంటే అసలు రాజ్యాంగకర్తలు తెచ్చినటువంటి ఆశయాలు అక్కడ ఫుల్ఫిల్ అవటల్లా. అందుకనే క్రిమిలేయర్ కూడా అవసరమే. సరే మనం ఆ మాట అంటే మనల్ని విమర్శించే వాళ్ళు ఉంటారనుకోండి, మనం చెప్పే విషయం చెప్తాం అంతే. అయితే ఆ క్రిమిలేయర్ విధానం వల్ల చాలామందికి అవకాశాలు వస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా చెప్పాలంటే కూడా వాళ్ళు కష్టపడుతున్నారు. మేము మేము కూడా రోజుల్లో ఆ రోజుల్లో యూనివర్సిటీ రోజుల్లో టెస్టులు రాసాం, మరి ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి. ఈ గ్రూప్ అని అంటారు, తర్వాత ఈ ఎంసీఆర్డిఓ, ఎండిఓ ఇవన్నీ లాంటివి కొన్ని టెస్టులు రాసాం. అయితే తర్వాత ఏమైందంటే వాటిల్లో వాళ్ళు చక్కగా మంచి విధానం చెప్తున్నాను నేను. దాంట్లో మేము ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అయిపోయాం. అయిపోయిన తర్వాత వస్తుంది జాబులు, పోస్టింగ్స్ అనుకున్న టైంలో లేదు మనకి మా కోటాలు తగ్గి వాళ్ళు దళితులు వాళ్ళు ఉన్నటువంటి బాగా మెరిట్ వచ్చిన వారు ఉంటారు, వాటి వారిలో కష్టపడి చదువుకొని మెరిట్ వచ్చిన వారు, వారికి ఇవి తగ్గిపోయి వెళ్ళిపోయినాయండి, మెరిట్లో వచ్చిన వాళ్ళకు సరిపోయినాయి, మనకు రావడం కష్టం అన్నారు. అంటే వాళ్ళు ఈ రిజర్వేషన్ కాక మెరిట్లో వాళ్ళు చదువుకొని వస్తున్నారు. చూసారా మరి ఎంత కృషి ఉంటుంది అక్కడ. కాబట్టి అలా కూడా కొన్ని జాబ్స్ పోయినాయి అప్పుడు. తర్వాత సరే ఏదో తర్వాత మనకి అందుబాటులో ఉన్నటువంటి వృత్తి, వైద్యం సంబంధించినవి, ఆయుర్వేదం వీటిలో వచ్చేసాం అనుకోండి. కాబట్టి ఇంకేంటంటే ఈ యొక్క ఇంకా కొన్ని ఏంటంటే మనం ఈ రాజకీయ కారణాలు కొన్ని ఉంటాయి. మనం జాబ్స్ చేస్తున్నప్పుడు మనం రీసెర్చ్లో ఉండిపోతాం, అక్కడ వాళ్ళు అక్కడ పర్మనెంట్ చేసేస్తారు. నేనేమంటాను చేయొద్దని కాదు, చేయాలి, కానీ వాళ్ళు గ్రేస్ మార్కులు ఇవ్వాలి. ఇక్కడ రీసెర్చ్ చేసి మట్టి కొట్టుకుపోతున్న వాళ్ళు ఏమవ్వాలండి? రీసెర్చ్ చేసుకుంటూ రీసెర్చ్ బుక్స్ రాసుకుంటూ రీసెర్చ్ తిరిగి ముందే పర్మనెంట్ చేస్తారు ప్రతి సంవత్సరం అంటే వాళ్ళు రీసెర్చ్ రీసెర్చ్కి పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏం చేసినా కూడా మరి ధర్మం, అర్థం కామోక్షం అన్నారు. ఏదైనా డబ్బు గురించే కదా, పొట్ట గురించే తిప్పలు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారు సార్, చదువు ఉద్యోగం చేసుకుంటూనే చదువుకుంటే చదువుకుంటారు పై చదువులు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు అంటే ఆ గ్రేస్ మార్కులు ఏవో ఇస్తే ఇచ్చి నేను వాళ్ళని పర్మనెంట్ చేయొద్దంటల్లా, గ్రేస్ మార్కులు ఇచ్చి ఎవరైతే పార్ట్ టైం చేస్తున్నారో వాళ్ళు గ్రేస్ మార్కులు ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళు కూడా టెస్ట్, అందరికీ టెస్ట్ పెట్టాలి. అప్పుడు వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు సెలెక్ట్ అవుతారు. క్యాంపస్లో చదివి ఒక్కొక్కడికి ఎనభై ఆరు పర్సెంట్, ఎనభై ఎనిమిది పర్సెంట్, తొంభై పర్సెంట్ సంపాదిస్తే చివరికి ఇక్కడేమో జాబ్స్ లేవు. చాలామంది అలా బాధలు పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయం చెప్తాను, అంతేగాని ఉద్యోగం తెచ్చుకున్న వాళ్ళ మీద మనకేం ఈర్ష్య లేదు. కాకపోతే ఒక ఒక విధానం అనేది లేకపోయేసరికి ఏమవుతుందంటే ఈ అట్లా నలిగిపోతారు మధ్యలో కొంతమంది. సరే, ఏదో రకంగా ఒక ఒక ఇంప్లిమెంటేషన్ వలన ఒక చట్టంలో కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది, తప్పదు, అది మనం ఏం చేయలేం. కాబట్టి ఈ విధంగా మరి రకరకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈ యొక్క మనం ఈ కులాలు, ప్రతిభ వ్యవహారాలు, చట్టసభలు, మరి ఇవన్నీ మనం ఆలోచిస్తే చాలా ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకున్నాం అంతే. ఎవరిని నొప్పించాలని కాదు, ప్రపంచం ఎలా ఉంది, మరి ఈ యొక్క విధానాలు ఏ విధంగా మనకి ఉపయోగపడతాయని మీద మనం చర్చిస్తున్నాం అంతే. కాబట్టి సర్వే జనాః సుఖినో భవంతు.